ధాన్యాన్ని అమ్ముకునేందుకు రైతులు అవస్థలు పడుతున్నారు. నంద్యాల ప్రాంతంలో సుమారు వేల ఎకరాల్లో వరి కోతలు పూర్తి కాగా ధాన్యాన్ని రైస్ మిల్లులకు తరలించే ప్రక్రియ కష్టసాధ్యంగా మారింది. వరి కోత యంత్రాలతో కోసి ధాన్యాన్ని పొలాల్లో ఆరబెట్టేందుకు అవకాశం లేక సుమారు కిలోమీటర్ పైగా దూరంలోని రోడ్లకు చేర్చాల్సి వస్తుంది. ఈ క్రమంలో పొలాల్లో లోడు ట్రాక్టర్ దిగబడి పోతుండటంతో తీవ్ర సమస్యగా మారింది. ప్రభుత్వం నిర్దేశించిన మేరకు ధాన్యంలో తేమను 17%కి తగ్గించాలంటే 5 రోజులు ఆరబెట్టాల్సి వస్తుంది. తేమ శాతం 17 కంటే ఎక్కువ ఉంటే బస్తాకు 100 నుంచి 150 రూపాయల వరకు మిల్లర్లు తగ్గించుకుంటున్నారు. ఎకరాకి వరి కోత యంత్రం ఖర్చు నుంచి ధాన్యాన్ని మిల్లుకు చేర్చే వరకు సుమారుగా 10,000 నుంచి 12,000 ఖర్చు అవుతుంది. మరోపక్క తుఫాను హెచ్చరికలతో ధాన్యాన్ని అమ్ముకునేందుకు రైతులు హడావిడి పడుతున్నారు. వర్షాలు కురిస్తే ధాన్యం తడిసిపోయే ప్రమాదం ఉందని రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
ఆ? రేపు ఎల్లుండి ఉంది. 2 డేస్ నేనా?
ఏం గిట్టుబాటు ధరలే ఈ చంద్రబాబు వచ్చిన తర్వాత ఈ గిట్టుబాటు ధర 1400, 15, 1200.
ఏంది? ఒక్కసారి.
ఇదేం రేట్లు? భారీ వర్షం వస్తుంది, భారీ వర్షం వస్తుంది.
ఆ? ఆ. ఉంది. రాత్రి వస్తుంది.
నేను 25 ఎకరాల పొలం వేశాను. పరిస్థితి ఏముంది, అవన్నీ ఘోషంగానే ఉంది. రైతు పరిస్థితి పట్టించుకునే వాళ్ళు లేరు. ఇంత మందు మూటలకే మేము ఇంతమైన పాకులాడి తెచ్చుకున్నాము. ఒక బస్తా 400 రూపాయలు యూరియా మూటే కొన్నాము బయట బ్లాక్లో. కానీ ఇప్పుడు వడ్లు అడిగే వాళ్ళు లేరు. ఎంత అడిగినా కూడా 1300, 1350, 1400 లోపల సరిపోతున్నారు. 15 ఏళ్ళ కిందట అమ్మిన గవర్నమెంట్ రేటే ఇప్పుడు కూడా అమ్మలేకుండా ఉంది. పరిస్థితి ఏముంటుంది మా దగ్గర? ఎకరాకు 30,000 ఖర్చు పెట్టింటాం. ఇప్పుడు వర్షం పడి మొన్న డిప్పు వచ్చినట్టు అసలు అడగడం లేదు. అవి 1100 అమ్ముతున్నాం. ఈ వచ్చే తలకల ఈ కూలీలకు 400 రూపాయలు ఇస్తున్నాము రోజుకు. కాబట్టి రైతులకైతే గిట్టుబాటు ధర లేదు.
పెట్టుబడి కూడా రావడంలే. పెట్టుబడి కూడా రావడంలే.
పెట్టుబడి అయితే కింద పడిన వాళ్ళకైతే పెట్టుబడి అందుతుంది, కింద పడిన రైతులకు పెట్టుబడి అందడం లేదు. కాబట్టి గవర్నమెంట్ ఏదైనా కానీ చర్య తీసుకుంటే కొద్దిగా రేటు పంపిస్తే బాగుంటుంది.
మన నంద్యాల పట్టణంలో అత్యంత నమ్మకమైన dental hospital KM Reddy dental care and implant centre. పంటి నొప్పి లేదా రంగుమారిన పండ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి KM Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, పద్మావతి నగర్ రోడ్, నంద్యాల. గత 7 సంవత్సరాలుగా సుదీర్ఘ అనుభవం కలిగిన డాక్టర్ కెఎం రెడ్డి ఎండిఎస్ గారి నిర్వహణలో అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త అపారమైన అనుభవంతో నంద్యాల పట్టణ ప్రాంత ప్రజలకు విశేషమైన సేవలందిస్తున్నారు. పేద మధ్యతరగతి ప్రజలకు దంతవైద్యం అందుబాటులో ఉండాలని మేం ఫ్యామిలీ కార్డ్ ప్రవేశపెట్టడమైనది. ఫ్యామిలీ కార్డులో సదుపాయాలు: కుటుంబంలోని ఆరుగురికి ఒక సంవత్సరం పాటు ఉచిత ఓపీ చెకప్, ఉచిత ఎక్స్రే, స్కానింగ్ ఒక సంవత్సరం వరకు. మొదటి స్కేలింగ్, డెంటల్ క్లీనింగ్ నార్మల్ ఫీతో చేయించుకున్న తర్వాత 6 నెలలకు రెండవ స్కేలింగ్ లో 50% మినహాయింపు, ఉచిత బీపీ మరియు బ్లడ్ షుగర్ లెవెల్ చెకప్. మా ప్రత్యేకతలు: డెంటల్ ఇంప్లాంట్, లేజర్ చికిత్స, రూట్ కెనాల్ ట్రీట్మెంట్, స్మైల్ డిజైనింగ్, పారదర్శక క్లిప్స్, పళ్ల సెట్టు, పళ్లు లేని వారికి ఫిక్సెడ్ పళ్లు అమర్చుట, వంకర పళ్లను సరిచేయుట, చిన్నపిల్లల్లో దంత సమస్యలకు ప్రత్యేక చికిత్సలు, పాలదంతాల పుచ్చు, విరిగిన పళ్లు, రెండు వరుసల్లో పళ్లు, ఎత్తుపళ్లు వంటి సమస్యలకు చికిత్స. ఆర్మీ మరియు ఎక్స్ ఆర్మీ వ్యక్తులకు ఉచిత OP. KM Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, Padmavathi Nagar road, Nandyal. Phone numbers 08514314856 and 9959153000.
Hello Nandyal news 10, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news 10 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.